వాసిలిన శ్రీకాకుళంలో వెలిసిన శ్రీకాకుళేశ్వర స్వామి వారి దేవస్థానంలో మే 10వ తేదీ నుంచి 14వ తేదీ వరకు కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తెలుగు జాతి చరిత్రలో శ్రీకాకుళానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రప్రథమ ఆంధ్ర రాజధాని శ్రీకాకుళం అని చెప్పి చెప్తారు. అక్కడక్కడ ఆంధ్ర మహావిష్ణువు ఆయన ఉద్భవించడం, ఒక జాతి పేరిట ఒక దేవుడు ఉంటున్నది భారతదేశంలో తెలుగువారికి దక్కిన అదృష్టం ఆంధ్ర మహావిష్ణువు. ఈ ఆంధ్ర మహావిష్ణు దేవాలయానికి 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ దేవరాయలు రావటం, ఆయన అక్కడ విశ్రమించిన సమయంలో రాత్రి కలలో కనబడి, నువ్వు సంస్కృతంలో కావ్యాలు రాశావు, కానీ తెలుగులో కూడా ఒక కావ్యం రాయమని చెప్పి ఆంధ్ర మహావిష్ణు ఆదేశించడం, దాని మీద ఆముక్త మాల్యద రచనకి వారు శ్రీకారం చుట్టడం జరిగింది. అది శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాకుళం వచ్చిన తేదీ ఫిబ్రవరి 11 కనుక అప్పుడు మనం అక్కడ శ్రీకృష్ణదేవరాయ మహోత్సవాలు గతంలో నిర్వహిస్తూ వచ్చాం. మొన్న ఫిబ్రవరి 11 కూడా మనం పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఎలక్షన్ కోడ్ రావడంతో దాన్ని నిర్వహించలేకపోయాం. అంచేత ఈ బ్రహ్మోత్సవాల్లో 14వ తారీఖున ఈ శ్రీకృష్ణదేవరాయ మహోత్సవం కార్యక్రమం కూడా నిర్వహిస్తూ శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్త మాల్యద ఆధారంగా గోదా కళ్యాణం నృత్యరూపకాన్ని నాట్యాచార్య కళారత్న కేవి సత్యనారాయణ గారు ప్రదర్శిస్తారు. ఆ రోజున శ్రీకృష్ణదేవరాయలను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వర్తిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఆంధ్ర మహావిష్ణువుకి అత్యంత ప్రసక్తి తెచ్చిన వారు శ్రీకృష్ణదేవరాయలు. దాంతోపాటు మరొకరు కాసుల పురుషోత్తం కవి. ఒకానొక సమయంలో దేవాలయంలో కేవలం ధూపదీప నైవేద్యాలు కూడా లేని సమయంలో ఆయన ఆంధ్రనాయక శతకం రచించి ఆ రోజున దేవరకోట సంస్థానాధీశుల ద్వారా మళ్ళా దేవాలయాన్ని ఆయన పునరుద్ధరించిన చరిత్ర కూడా ఉంది. చాలా మహోన్నతమైన చరిత్ర గల దేవాలయం శ్రీకాకుళం. ఆ శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణుని సందర్శించుకోవటం అనేది తెలుగువారి యొక్క ప్రథమ కర్తవ్యం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక రాజవంశాల వారు వచ్చారు. ఒక శ్రీకృష్ణదేవరాయలు కాదు, గణపతి చక్రవర్తి, కాకతీయులు కానీ, రెడ్డి రాజులు కానీ అందరూ కూడా వచ్చి వారు దర్శనం చేసుకున్నట్టు, ఆ దేవాలయానికి ఎంతో కొంత దానాలు ఇచ్చినట్టు మన శాస్త్రం కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఆంధ్రదేశంలో అత్యంత ప్రాచీనమైన దేవాలయం శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు దేవాలయం. ఈ దేవాలయంలో జరిగే ఈ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు రేపు మే 10 నుంచి 14వ తేదీ వరకు జరుగుతాయి. వీటిలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని సేవించాలని చెప్పి నేను కోరుతున్నాను.